BHASKARS AREA YouTube channel కు స్వాగతం. LIC housing finance limited LIC HCF లో మరి ఉద్యోగాల భర్తీకి తాజాగా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి వీటికి ఎవరైనా కానీ అర్హత ఆసక్తి ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి LIC హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ లో మరి విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు ఇక్కడ చూడవచ్చు. ఎల్ఐసిలో భారీగా ఉద్యోగాలు, సొంత రాష్ట్రంలోనే posting. Life insurance corporation of India ఎల్ఐసిలో కీలక విభాగం housing finance limited junior assistant ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హులైన అభ్యర్థులు ఎల్ఐసి అధికారిక పోర్టల్ విజిట్ చేసి దరఖాస్తు చేసుకోవాలి. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కీలక విభాగం housing finance limited junior assistant ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం ఎల్ఐసి అధికారిక వెబ్సైట్ అయినటువంటి www.lichousing.com అనే వెబ్సైట్ ను విజిట్ చేసి అందులో దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ప్రస్తుతం మీరు ఆ వెబ్సైట్ ను కూడా చూస్తూ ఉన్నారు, lichousing.com అనే వెబ్సైట్. ఈ వెబ్సైట్ లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అలాగే దరఖాస్తు చేసుకోవడానికి మరి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేయడానికి ఆగస్టు 14వ తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది. ఇక నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలను పరిశీలిస్తే ఖాళీల వివరాలు. LIC finance limited recruitment notification లో రాష్ట్రాల వారీగా ఖాళీలను ప్రకటించింది. మొత్తంగా 200 జూనియర్ అసిస్టెంట్ ఖాళీలను సంస్థ భర్తీ చేస్తోంది. అందులో ఏపీ నుంచి 12, తెలంగాణ నుంచి 31 పోస్టులు భర్తీ కానున్నాయి. ఇక వయోపరిమితి, దరఖాస్తుల వయసు కనీసం 21 ఏళ్లు, గరిష్టంగా 28 లోపు ఉండాలి. కాబట్టి 21 నుంచి 28 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా ఫీల్డ్ లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అందులో కనీసం 60% మార్కులు తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఇక కంప్యూటర్ ఆపరేటింగ్ నాలెడ్జ్ కూడా తెలిసి ఉండాలి. కాబట్టి ఏదైనా డిగ్రీ మరి 60% మార్కులతో పాస్ అయినటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ముందుగా ఎల్ఐసికి సంబంధించిన HFL అధికారిక పోర్టల్ www.lichousing.com అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. తర్వాత హోమ్ పేజ్ లోకి వెళ్ళి కెరియర్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. అక్కడ LIC HFL junior assistant 2024 అనే లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ వివరాలు పరిశీలించాలి. ఆ తర్వాత అప్లై now option click చేసి దరఖాస్తు చేసుకోవాలి. ముందు పర్సనల్ వివరాలు ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వాలి. తర్వాత రిజిస్టర్ ఐడితో లాగిన్ అయి అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేయాలి.
అన్ని వివరాలు ఎంటర్ చేసి అప్లికేషన్ ఫామ్ నింపాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ ఫీజు చెల్లించి చివరగా ఫామ్ సబ్మిట్ చేయాలి. ఇదంతా కూడా మరి అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఉన్నటువంటి ప్రాసెస్. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మరి ఈ ఉద్యోగాలకు ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో అటువంటి వారు మరి అప్లికేషన్ ఫీజును చెల్లించాలి. అది 800 రూపాయలు ప్లస్ 18% GST చెల్లించాల్సి ఉంటుంది. ఫీజు 800 రూపాయలు, దానికి 18% GST కూడా అదనంగా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇది అప్లికేషన్ ఫీజుకు సంబంధించి. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూస్తే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ రెండు దశల్లో ఉంటుంది. మొదటి దశలో ఆన్లైన్ రాత పరీక్ష నిర్వహిస్తారు. అదే LIC HFL junior assistant exam. రెండో దశలో ఇంటర్వ్యూ ఉంటుంది. రాత పరీక్ష సెప్టెంబర్ లో జరుగుతుంది. రెండు దశలను క్లియర్ చేసిన వారికి పోస్టింగ్ లభిస్తుంది. అంటే మొదటి దశ రాత పరీక్ష, తర్వాత దశ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఈ రెండు దశలు పూర్తి చేసినటువంటి వారికి ఈ ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే ఆన్లైన్ ఎగ్జామ్ వ్యవధి 2 గంటలు ఉంటుంది. ప్రశ్నాపత్రం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ మోడల్లో ఉంటుంది. పరీక్షలో మొత్తం 5 sections: logical reasoning, numerical ability, English language, general awareness, computer skill వంటివి ఉంటాయి. ఒక్కో సెక్షన్ నుంచి 40 ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు ఒక మార్కు కేటాయిస్తారు. ఒక తప్పు సమాధానానికి 0.25 మార్క్స్ కట్ చేస్తారు. కాబట్టి మరి ఇక్కడ ఒక్కో సెక్షన్ కు 40 మార్కులు ఉంటాయి. మొత్తం 5 సెక్షన్లు ఉంటాయి. ఇక అన్ని మరి 5 సెక్షన్లు 40 ప్రశ్నలు కాబట్టి టోటల్ 200 ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. మరి ఒక్కో ప్రశ్నకు ఒక్కొక్క మార్కు, తప్పు సమాధానం గుర్తిస్తే దానికి కూడా 0.25 మార్క్స్ కట్ చేయడం జరుగుతుంది. అంటే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది అనే విషయాన్ని మరి అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉద్యోగానికి సంబంధించిన జీతభత్యాల విషయానికి వస్తే LIC junior assistant recruitment కు ఎంపికయ్యే అభ్యర్థులకు నెలకు జీతం 32,000 నుంచి 35,200 మధ్య లభిస్తుంది. ఇందులో అలవెన్సులు, ఇతర ప్రయోజనాలు కలిసి ఉంటాయి. మరి జీతం కూడా 32 నుంచి 35,000 మధ్య, అంటే మరి మొదట్లోనే మంచి జీతం అని చెప్పవచ్చు. మరెందుకు ఆలస్యం, మరి డిగ్రీలో 60% మార్కులు ఉన్నటువంటి వారు మరి LIC housing finance limited ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆంధ్ర అలాగే తెలంగాణలో కూడా ఖాళీలు ఉన్న విషయం మనం ప్రస్తుతం చూసాం. మరి ఇందుకోసం అంటే ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీరు www.lichousing.com అనే వెబ్సైట్ లోకి వెళ్ళాలి. మరి ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మరి ఈ వెబ్సైట్ అనేది మనం ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనకు కెరియర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం lichousing.com అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ పైన కెరియర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో డైరెక్ట్ లింక్ కూడా ఉంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో కెరియర్స్ అనే లింక్ ని మనం క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం కెరియర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఈ LIC HFL లో విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ అన్ని కనిపిస్తాయి. ఇందులో మనం చూస్తూ ఉన్నాం రిక్రూట్మెంట్ ఆఫ్ జూనియర్ అసిస్టెంట్స్ అంటూ, అలాగే రిక్రూట్మెంట్ ఆఫ్ IT professionals అంటూ చూస్తూ ఉన్నాం. మనం ప్రస్తుతం జూనియర్ అసిస్టెంట్స్ కు సంబంధించినటువంటి సమాచారం కోసం చూస్తున్నాం కాబట్టి ఇక్కడ రిక్రూట్మెంట్ ఆఫ్ జూనియర్ అసిస్టెంట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ to view advertisement click here అని ఉంది. అలాగే to apply online click here అనే టూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి మొదటగా మీరు అప్లై చేయాలనుకుంటే ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ అంటే నోటిఫికేషన్ పూర్తిగా చదవాల్సిన అవసరం ఉంటుంది. ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మన యొక్క కేటగిరీకి ఉన్నాయా లేదా, ఇటువంటి పూర్తి వివరాలను తెలుసుకోవాలి. అందుకోసం ఫస్ట్ ఇక్కడ to view advertisement click here అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మీకు PDF లో ఈ విధంగా మీకు మరి నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఉంటాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి జూనియర్ అసిస్టెంట్స్ కు మరి దరఖాస్తు చేయాలి. మరి ఖాళీల వివరాలు అన్ని స్టేట్స్ కు సంబంధించి మొత్తం 200 ఖాళీలు ఉంటే అందులో ఆంధ్రప్రదేశ్ లో 12, ఇక తెలంగాణలో 31 ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీల్లో అత్యధికంగా చూసినట్టయితే మహారాష్ట్రకు 53 ఉన్నాయి. ఇక జమ్మూ అండ్ కాశ్మీర్, పుదుచ్చేరి, సిక్కింకు ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. వీటితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ కు 12 దాకా ఉన్నాయి అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. మరి recruitment of junior assistant is based on state wise vacancy and merit అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే స్టేట్ వైజ్ గా ఉన్నటువంటి వేకెన్సీస్ మెరిట్ ఆధారంగా ఈ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇక junior assistant vacancy state where vacancy exists అంటే మొత్తం స్టేట్ వైడ్ గా ఈ ఖాళీలు అనేవి భర్తీ చేయబోతున్నారు కాబట్టి మరి రాష్ట్రంలో ఎక్కడైనా మరి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక టోటల్ గా ఈ నోటిఫికేషన్ మొత్తం మీరు చూసినట్టయితే పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి. ఇక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది జూలై 25వ తేదీ నుంచి ప్రారంభమై ఆగస్టు 14 వరకు సమయం ఉంటుంది. ఇక సెప్టెంబర్ లో పరీక్షలు ఉంటాయి. ఇక మరి ఎవరైతే సెలెక్ట్ అవుతారో అటువంటి వారికి రెమ్యూనరేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్ మంత్లీ మరి 35,000 నుంచి 35,000 దాకా మీకు అందడం జరుగుతుంది. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇలాంటి పూర్తి వివరాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ లో ఇవ్వడం జరిగింది, ఎగ్జామ్ సంబంధించిన పూర్తి వివరాలు. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయాలని అనుకుంటున్నారో అటువంటి వారు మరి మొదటగా ఈ నోటిఫికేషన్ అంతా కూడా క్షుణ్ణంగా చదవండి. చదివిన తర్వాత మీకు ఏమైనా సందేహాలు వస్తే వాటి అన్నిటికీ సమాధానం ఇందులో ఉంటుంది. ఒకవేళ మీకు ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయనే డౌట్ వచ్చినట్లయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఎగ్జామ్ సెంటర్స్ కూడా మరి మనకు ఈ సెంటర్స్ లో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అయితే విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, విజయనగరం, శ్రీకాకుళం, తిరుపతి, నెల్లూరు, కర్నూలు, కడపల్లో మరి ఆంధ్రప్రదేశ్ లో ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఇక తెలంగాణ చూస్తే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, వరంగల్లో మరి పరీక్షా కేంద్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇంటర్వ్యూకి సంబంధించి పూర్తి వివరాలు ఈ నోటిఫికేషన్ లో ఇవ్వడం జరిగింది. మొత్తం 19 పేజెస్ ఉన్నాయి. ఏ విధంగా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అప్లై చేసేటప్పుడు, ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు మొదటగా ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి వివరాలన్నీ పూర్తిగా చదువుకోండి. చదివిన తర్వాత మరి ఇందులోకి వెళ్ళి ఇక్కడ to apply online click here అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. మరి మీరు ఎప్పుడైతే ఈ ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు Apply చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో వివరాలన్నీ కూడా మీరు ఏ విధంగా అయితే ఐబీపీఎస్ కు తర్వాత వేరే బ్యాంక్స్ కు Apply చేసేటప్పుడు ఏ విధంగా Apply చేశారో అదే విధంగా దీనికి కూడా Apply చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి మీరు ఆల్రెడీ చాలా బ్యాంక్ ఎగ్జామ్స్ కు వాటికి వీటికి Apply చేసి ఉంటారు కాబట్టి నేరుగా మీరు Apply చేయొచ్చు. మరి Apply చేయాలంటే ఫస్ట్ ఇక్కడ click here for new registration అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ క్లిక్ చేసి మొదటగా మీ వివరాలన్నీ ఎంటర్ చేసి రిజిస్టర్ కావాలి. రిజిస్టర్ అయితే మీకు ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనే దాన్ని మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనే దాంట్లో టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి సెక్యూరిటీ కోడ్ ని యాజ్ గా టైప్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క వివరాలన్నీ కూడా అడుగుతుంది. అవన్నీ ఎంటర్ చేసి ఫోటో సిగ్నేచర్ అనేది స్కాన్ చేసి ఫీజు అనేది పే చేసి ఇలా మీ యొక్క రిజిస్ట్రేషన్ అనే ప్రాసెస్ ను పూర్తిగా మీరు కంప్లీట్ చేయవచ్చు. మరి ఈ విధంగా మీరు ఎల్ఐసి విడుదల చేసినటువంటి ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ లో మరి ఉన్నటువంటి పోస్టులు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.